ఈ డిసెంబర్ 4న హీరో naga chaitanya, హీరోయిన్ sobhita dhulipala పెళ్లి అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. ఇక తాజాగా sobhita dhulipala తన పెళ్లికి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. ఇక ఆ ఫోటోలతో పాటు sobhita dhulipala పెళ్లిపై తన అభిప్రాయాన్ని కూడా తెలియజేసింది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే బద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అంటూ ట్యాగ్ చేస్తూ మరు పెళ్లి పీటలపై ఉన్న ఫోటోలను పంచుకుంది. ఇక తన భర్త చైతన్య గురించి కూడా శోభిత, చైతన్య నా జీవితంలోకి రావడం అదృష్టం. చైతు సింప్లిసిటీ, అందరితో గౌరవంగా ఉండే విధానం నాకెంతో నచ్చేశాయి. ప్రేమలో ఆత్మీయత ఎక్కువగా ఉండాలనేది చైతు నుంచి నేను నేర్చుకున్నాను అంటూ శోభిత తెలియజేసింది. పెళ్లి తర్వాత శ్రీశైలం వెళ్ళి శివుడిని దర్శించుకోవడం ఎంతో ప్రశాంతతనిచ్చిందంటూ, చిన్నప్పటి నుంచి నా జీవితంలో దైవభక్తి భాగమే. టైం దొరికినప్పుడల్లా కూచిపూడి, భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తుంటానని శోభిత తెలియజేసింది. ఇక ఈ ఫోటోలు చూసిన కొంతమంది నెటిజన్స్ ఈ కొత్త జంటకు తమ శుభాకాంక్షలు తెలియజేస్తుండగా, మరికొంతమంది నెటిజన్స్ మాత్రం నెగిటివ్ కామెంట్లు పెడుతూ శోభితాని ట్రోలింగ్ చేస్తున్నారు. ఇలా అంటున్నందుకు తప్పుగా అనుకోకు, నువ్వు ఒక జీవితాన్ని నాశనం చేశావు, ఆమె కన్నీళ్లకు కారణమయ్యావు. ఇక వారు ఎప్పటికీ కలుసుకోకుండా వారి మధ్యలో ఒక గోడలా ఉన్నావు. నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండలేవు. కర్మ నీకు ఎప్పటికైనా నేర్పుతుంది. చైతన్య సిల్వర్ కోసం వెతుక్కుంటూ డైమండ్ ని కోల్పోయాడంటూ రకరకాలుగా నెటిజన్స్ శోభిత పెట్టిన ఫోటోలకు పోస్టులు పెడుతున్నారు. అయితే నాగ చైతన్యతో నిశ్చితార్థం జరిగినప్పటి నుంచి శోభితా ధూళిపాలని ఎక్కువ మంది నెటిజన్స్ దారుణంగా ట్రోలింగ్ చేస్తూ వస్తున్నారు.